సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే వెదర్కి సంబంధించి సోమవారం నాడు వెదర్ రిపోర్ట్ ఏ విధంగా ఉండబోతుంది ఏంటి అప్డేట్ అయితే రావడం జరిగింది. సోమవారం మనం చూసుకున్నట్లయితే మళ్ళీ వర్షాలు అయితే రాబోతున్నాయి అన్నమాట. సో తీవ్ర అల్పపీడనం అనేది ఇక్కడ మనకి బంగాళాఖాతంలో ఏర్పడడం అయితే జరిగింది. ఆల్రెడీ వాతావరణంలో సో మార్పులు అయితే రావడం అయితే జరిగిందనమాట. మనకి సోమవారం నాడు ముందుగా తెలంగాణ రాయలసీమ అంటే మనకి తెలంగాణ రాయలసీమ కర్ణాటక బార్డర్లో భారీ వర్షాలు అయితే రాబోతున్నాయన్నమాట. అంటే కర్నూలు, అనంతపురం జిల్లాల్లో భారీ వర్షాలు రాబోతున్నాయి. అదేవిధంగా తెలంగాణలో ఆంధ్రప్రదేశ్ ఆనుకున్న తెలంగాణ, కర్ణాటక ఈ ప్రాంతంలో తెలంగాణలో భయంకరమైన వర్షాలు కూడా రాబోతూ ఉన్నాయి. మనకి సోమవారం నాడు ఈ వర్షాలు అయితే గట్టిగా అయితే ఉంటాయని చెప్పేసి తెలుస్తుంది. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు ఏ విధంగా ఉండబోతుంది ఏంటనేది. సో తీవ్ర అల్పపీడనం అయితే అలముకున్నాయన్నమాట. సో భారీగా వర్షాలు అయితే ఉండబోతున్నాయి. అయితే మనకి ఇక్కడ వర్షాలు లేని జిల్లాలు అయితే కొన్ని ఉన్నాయి. ఒకటి మనకి కడప జిల్లా, అదేవిధంగా కొంతవరకు ప్రకాశం, కొంతవరకు నెల్లూరు, ఈ జిల్లాలో అయితే కొంతవరకు వర్షాలు తగ్గే అవకాశం అయితే ఉన్నాయి. మిగిలిన అన్ని ప్రాంతాల్లో కూడా వర్షాలు అయితే దంచికొట్టే అవకాశం ఉంది. దాంతోపాటు మనకి వెస్ట్ గోదావరి, అదేవిధంగా కృష్ణాలో కూడా కొంతవరకు అయితే తగ్గుతాయి అన్నమాట, వర్షాలు అయితే రావు. మిగిలిన అన్ని ప్రాంతాల్లో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు వచ్చే అవకాశం అయితే ఉంది. తెలంగాణలో ముఖ్యంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే రాబోతున్నాయి సోమవారం. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.